150 ఏళ్ల నుంచి జరుగుతున్న ఏలూరు జాతరకు దూర ప్రాంతాలలో ఉండే బంధువులు, స్నేహితులు తరలివచ్చారు. ఏలూరు దక్షిణపు వీధి జాతరలో పాల్గొనేందుకు కర్ణం చాముండేశ్వరి ఫ్యామిలీ సభ్యులు విజయవాడ, మచిలీపట్నం, హైదరాబాద్, కాకినాడ ప్రాంతాల నుంచి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదివారం గంగానమ్మ అమ్మవారికి కుంభం సమర్పించి బంధుమిత్రులతో ఆహ్లాదంగా గడిపారు. దక్షిణపు వీధి జాతర 150 సంవత్సరాల కల నెరవేరింది అంటున్న కర్ణం చాముండేశ్వరి ఫ్యామిలీతో మా anchor Sai Kumari face to face.
Eluru Ganganamma జాతర సందర్భంగా ఇతర ఊర్ల నుంచి బంధువులు ఏలూరుకు చేరుకుంటున్నారు. ఇక్కడ వాతావరణం అంతా చాలా సందడిగా ఉంది. కాబట్టి ఇక్కడ ఒక కుటుంబాన్ని మనం చక్కగా ఈ కార్యక్రమాల గురించి అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నా పేరు జ్యోతి అండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విజయవాడ నుంచి, బందర్ నుంచి, అలాగే వేరే ఊరు నుంచి కూడా వచ్చారు. అందరూ కూడా ఈ యొక్క జాతర కోసం అని చెప్పి. ఎప్పుడు కూడా పడమటి వీధి జాతర కోసమే వస్తాము. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మా యొక్క దక్షిణ వీధి జాతర కోసమే మొత్తం అందరూ కూడా వచ్చారన్నమాట. ఎప్పుడు పడమటి వీధి జాతర చేసుకుంటాం. ఫర్ the first time మాకు మా ఊర్లో అనేది మొత్తం ఎప్పుడు కూడా పడమటి వీధి, తూర్పు వీధి జరుపుకుంటాం. మాకు మటుకు మా దక్షిణ వీధిలో ఇలాగ జరుపుకోవడం కూడా మాకు చాలా ప్రత్యేకంగా ఉంది. మొత్తం అందరూ కూడా మా బంధుమిత్రులు, పిల్లలు మొత్తం అందరూ కూడా రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క జాతరలో పాల్గొనడం. అలాగే అమ్మవారిది ఈ రోజు కుంభం పోయడం కూడా చాలా బాగా జరిగింది. ఎప్పుడు కూడా మేము ఇంత బాగా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ రోజు కూడా చాలా కుంభం పోయడం, అలాగే రేపు జాతర ఇంకా చాలా బాగా ఘనంగా జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఏ జాతర చూసినా కూడా మా యొక్క ఈ యొక్క దక్షిణ వీధి జాతర కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారిని కూడా దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
దక్షిణపు వీధిలో ఈ జాతర అనేది మొదటిసారిగా నిర్వహిస్తున్నారు. దీన్ని బట్టి మీరు ఏం చెప్తారు దీని గురించి?
మేము అసలు ఈ జాతరని ఎన్నో ఏళ్ళుగా మాకు మా దక్షిణ వీధిలో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఎప్పుడు కూడా కుదరలేదు. కానీ ఈసారి ఎలాగైనా సరే మాకు ఈ జాతరని మాకు అందజేసిన పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఎప్పుడు ఎన్నిసార్లు అడిగినా సరే మాకు ఇవ్వలేదు. కానీ ఈ యొక్క సంవత్సరం మాకు అందజేసినందుకు మేము ఎంతో ఘనంగా కూడా జరుపుకున్నాం. వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళని సంతోషింపజేసాము. అలాగే మా వీధి కూడా చాలా ఘనంగా కూడా చేసుకున్నాం. ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా ప్రతి ఒక్కటి కూడా. అలాగే నల్లమారమ్మ జాతర కూడా ఎంత బాగా ఘనంగా చేశారు, అది కూడా మీరు చూసారు. అలాగే ఇప్పుడు కూడా ఈ జాతర కూడా చాలా ఘనంగా చేశారు కూడాను. రేపు కూడా ఇంకా చాలా ఘనంగా ఉంటుంది. అలాగే 7 సంవత్సరాల తర్వాత కూడా మేము ఇంతే ఘనంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఏ, జ్యోతి, తేజ, తేజ మాట్లాడతావా? లక్ష్మి మాట్లాడతావా? ఏ నానికి మాట్లాడతారా?
చెప్పేస్తాను అందరికి.
ఓకే.
అందరికీ జాతర శుభాకాంక్షలు.
జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.
ఇది నేటి సమాచారం. కెమెరామెన్ నరేష్తో సాయి కుమారి.